ఈ నెల 18వ తేదీ అత్యంత పవిత్రమైన వినాయక చవితి. విఘ్నేశ్వరునికి ఎంతో ఇష్టమైన రోజు. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజు ఈ రోజు. ఆ రోజు మట్టి వినాయకుణ్ణి ఇలా సింపుల్గా 10 నిమిషాల్లో తయారు చేసుకుని పూజించవచ్చు. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. దీనికి నల్లటి బంకమట్టి కావాలి. ఈ బంకమట్టిని నీటితో కలిపి బాగా కలపాలి. ఇలా కలిపి ముద్దలా చేసుకోవాలి. ఇప్పుడు రౌండ్గా 10 ఉండలు ఒకదానికంటే ఇంకొకటి చిన్నదిగా ఇలా తయారు చేసుకోవాలి. ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. ఇందులో మొదటిది బొజ్జకు ఉపయోగించాలి. తరువాత కొంచెం తక్కువ సైజులో ఉన్న 2 ఉండలు, ఇవి ఒకటి బేస్ మట్టానికి, రెండవది తలకి. తరువాత ఇంకా కొంచెం చిన్నవి 2 కాళ్ళకి. అదేవిధంగా ఇంకా 2 చిన్న ఉండలు చేతులకి, వాటికంటే ఇంకా చిన్న ఉండలు చెవులకు, చివరిది తొండానికి ఉపయోగించాలి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా బొజ్జకు ఉపయోగించే ఉండను పక్కన పెట్టి బేస్ మట్టానికి ఉండను తీసుకొని ఒత్తాలి. ఇలా ఒత్తి అక్కడ పెట్టాలి. తరువాత దానిపై అంచుగా బొజ్జ ఉండను నొక్కాలి. తరువాత 2 కాళ్ళు 2 చేతులను ఇలా చేతితో రౌండ్గా తిప్పి పొడవుగా చేయాలి. కాలిని ఒకవైపు ఒత్తి ఇలా వంచాలి. చేతులను వి షేపులో వంచాలి. ఇలా వంచి ఈ విధంగా అమర్చాలి. తరువాత వి షేపులో ఉన్న చేతులను ఇలా అమర్చి చివర ఒత్తి వంచాలి.
తరువాత తలను అమర్చి కలిసేలా సరిచేయాలి. ఆ తరువాత చిన్న ఉండను తీసుకొని తొండమాకారంలో చేతితో తిప్పాలి. దాన్ని ఇలా అంటించాలి. తరువాత చెవులకు ఉంచిన ఉండలను అంటించి వెడల్పుగా వత్తాలి. తరువాత దంతాలు అమర్చాలి. ఆ తరువాత కళ్ళను అమర్చాలి. ఆ తరువాత చిన్న పుల్ల తీసుకొని నామాలుగా వత్తాలి. ఆ నామం మధ్యలో ఒక చిన్న ఉండను పెట్టి వత్తాలి. ఆ తరువాత 3 వేరువేరు సైజుల్లో మట్టిని తీసుకొని కిరీటాన్ని అమర్చాలి. జంజాన్ని దారములా మలచి అమరిస్తే మట్టి విగ్రహం అయిపోయినట్లే. అదేవిధంగా లడ్డును చేసి చేతిలో పెట్టాలి.
వినాయక చవితి రోజు ఇలా మట్టి వినాయకుడిని తయారు చేసుకుని పూజిస్తే చాలా మంచిది. ఈ విధంగా ఎవరైతే మట్టి వినాయకుడిని చేసుకుని పూజిస్తారో అలాంటి ఇంట్లో భోగభాగ్యాలు సకల ఐశ్వర్యాలు కలిగేలా ఆ వినాయకుడు దీవిస్తాడు. పైగా నిమజ్జనం చేసే సమయంలో కాలుష్యం ఉండకుండా నీటిలో కరిగిపోతుంది. ఈ రోజు మనం పసుపుతో గణపతిని ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా చాలా సులభంగా తయారు చేసుకోవచ్చు. అదేవిధంగా పర్యావరణానికి ఎటువంటి హాని కలగకుండా ఇలా పసుపుతో గణపతిని చేసుకుని పూజిస్తే చాలా మంచిది. పసుపుతో గణపతిని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో ప్రతి స్టెప్ ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలా గణపతిని తయారు చేసుకుంటే నీటిలో సులభంగా కరిగిపోతుంది. పూజ తరువాత నిమజ్జనం చేయటానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా పర్యావరణానికి కూడా హాని కలగకుండా ఉంటుంది. పసుపుతో గణపతిని తయారు చేసుకోవటానికి మనకు కావలసినవి తెలుసుకుందాం. మైదాపిండి, పాలు, పంచదార పొడి, పసుపు, కళ్ళకు పెట్టటానికి 2 మిరియాలు మరియు దంతాలకు 2 పుల్లలు, ఒకటి కొనగా ఉండాలి. ఇక్కడ పసుపును ఎంత తీసుకున్నామో మైదాపిండిని కూడా అంతే తీసుకోవాలి. ముందుగా మైదాపిండిని అరకప్పు తీసుకొని అందులో అరకప్పు పసుపు కలపాలి. ఇక అందులో స్పూన్ పంచదార కలపాలి. వాటన్నిటినీ బాగా కలపాలి. ఇక ఈ మిశ్రమంలో పాలను పోసి కలుపుతూ ఉండాలి. మరీ పలుసుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా స్మూత్గా వచ్చేలా చూసుకోవాలి. దీన్ని బాగా కలిపాక ఒక 20 నిమిషాలు మూతపెట్టి ఉంచాలి. 20 నిమిషాల తరువాత ఉండలుగా చేసుకోవాలి. వీడియోలో చూపిన విధంగా చేసుకోవాలి. ఇలా మిగిలిన ఉండలు కూడా చేసుకోవాలి. ఈ విధంగా ఉండలు చేసుకోవాలి. ఈ ఉండలు ఎందుకంటే పెద్దది బొజ్జకి, తరువాత కొంచెం తక్కువగా ఉన్న ఉండలు ఒకటి బేస్ మటానికి, ఒకటి తలకి, తరువాత కొంచెం చిన్నగా ఉన్న ఉండలు కాళ్ళకి, తరువాత ఇంకా కొంచెం చిన్నగా ఉండలు చేతులకు. ఇక ఈ ఉండ తొండానికి, చివరి ఉండలు చెవులకు. ముందుగా బేస్ మటానికి ఉండ తీసుకొని లైట్గా వత్తాలి. వీడియోలో చూపించిన విధంగా వత్తాలి. తరువాత బొజ్జకు కొంచెం ఇలా చేసుకొని అటు ఇటు ఒత్తి అమర్చాలి. ఇలా అమర్చే సమయంలో వేళ్లకు తడి చేసుకొని బాగా అంటించాలి. ఇక కాళ్లకు ఇలా రౌండ్గా అనుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత రెండు చేతులను కూడా రౌండ్గా అనుకొని పక్కన పెట్టుకోవాలి. చేతులను వి షేప్లో వంచాలి. ఇక కాళ్ళను తీసుకొని ఇలా వెనుక వైపుకు వత్తి ఈ విధంగా అమర్చాలి.
ఇలా అమర్చాక నీటిని తడి చేసుకొని అంటించాలి. ఇక చేతులను అమర్చుకోవాలి. ఈ విధంగా చేతులు అమర్చుకోవాలి. ఒక చేతిని వత్తాలి, అంటే అందులో ఉండ్రాళ్ళు పెట్టుకోవటానికి. ఇంకొక చేతిని ఒత్తి పైకి అనాలి, అంటే అభయహస్తం చూపిస్తున్నట్లుగా ఉంచాలి. ఇక తలను అమర్చాలి. తలను అమర్చి నీటిని తడి చేసుకొని అతికేలా చేయాలి. ఇక చెవులు అమర్చాలి. చెవుల ఉండను మధ్యలో ఒకసారి ఒత్తి రెండు చివరలా ఒత్తితే చెవు రెడీ అయినట్లే. అలా చేసి ఈ విధంగా అంటించాలి. వెనక్కి తిప్పి బాగా అతికేలా చూడాలి. ఇక తొండాన్ని అంటించాలి. తొండాన్ని రెండు చేతుల మధ్య పెట్టి బారుగా చేసి ఇలా అంటించాలి. ఇక తొండాన్ని ఉండ్రాళ్ళు పెట్టేవైపు తిప్పాలి. ఇక కళ్ళకు మిరియాలను అంటించాలి. ఇక దంతాలు అమర్చాలి. మేము ఇక్కడ అగ్గిపుల్లలను తీసుకున్నాం. ఒకటి కొనగా ఉండాలి, ఇంకొకటి విరిగిన విధంగా ఉండాలి. ఇలా అమర్చాక ఒక పేపర్ను మడిచి నామాలు పెట్టినట్లు వత్తాలి. అలానే తొండం దగ్గర కూడా వత్తాలి. ఇక కిరీటాన్ని తయారు చేసుకోవాలి. దీనికోసం 3 ఉండలు ఒకదానికంటే ఒకటి చిన్నదిగా తీసుకొని ఒత్తి ఇలా పెట్టాలి. ఇక జంజాన్ని 3 పోగులు తీసుకొని ఇలా అమర్చాలి. ఇక విభూతిని తడిపి ఇలా బొట్లు పెట్టాలి. ఇక పసుపు బొట్టుపై కుంకుమ బొట్టు పెట్టాలి. ఇక చేతిలో స్వస్తిక్ గుర్తును వేయాలి. ఇలా స్వస్తిక్ గుర్తు వేసి కుంకుమ బొట్లు పెట్టాలి. ఇక చేతిలో ఉండ్రాలు వేయాలి. ఇక వినాయకుని వాహనం ఎలుకను ఇలా చేతితో రౌండ్గా చేసి ముందు భాగం ఒత్తితే ఎలుక రెడీ అయినట్లే. ఇక కళ్ళకు మిరియాలు పెట్టాలి.
ఇక చివరిగా వినాయకుడికి ఉండ్రాళ్ళు చేసి గణపతి ముందు పెట్టాలి. ఇక పసుపు గణపతి రెడీ అయినట్లే. వినాయక చవితి రోజు ఇలా పసుపుతో గణపతిని చేసుకుని పూజిస్తే చాలా మంచిది. అంతేకాదు, పూజ తరువాత నిమజ్జనం చేసే సమయంలో ఎటువంటి పర్యావరణ కాలుష్యం లేకుండా చేసిన వారు అవుతారు. ఇలా పసుపుతో గణపతిని చేసుకొని పర్యావరణ కాలుష్యం లేకుండా భూమిని కాపాడుదాం. ఈ విధంగా సులభంగా ప్రతి ఒక్కరూ వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుణ్ణి చేసి ఇంట్లో పూజిస్తే ఆ వినాయకుడు సకల శుభాలు కలిగేలా దీవిస్తాడు.